ఆకాశవాణి సేవా పర్వ్ రెండు వేల ఇరవై ఐదు ఆత్మనిర్భర్ భారత్ దిశగా ఆర్థిక పాలనా సంస్కరణలు చర్చా కార్యక్రమం వింటారు. ఇందులో F T C C I అధ్యక్షులు శ్రీ R Ravikumar, ఆర్థిక విశ్లేషకులు శ్రీ D పాపారావు పాల్గొంటున్నారు.
నమస్కారం. గత కొన్నేళ్లుగా ప్రభుత్వం వివిధ రంగాల్లో పురోభివృద్ధి కోసం తీసుకుంటున్న చర్యలు ఎలాంటి ఫలితాలు ఇస్తున్నాయో సేవా పర్వ కార్యక్రమాల సిరీస్లో మనం చర్చించుకుంటున్నాం. ఈ సిరీస్లో భాగంగా ఆత్మనిర్భర్ భారత్ దిశగా ప్రభుత్వం తీసుకున్న కీలక నిర్ణయాలతో చోటు చేసుకుంటున్న మార్పును ఈరోజు చర్చించుకుందాం. ముఖ్యంగా గత కొన్నేళ్లుగా విస్తృత స్థాయిలో ప్రభుత్వం ఆర్థిక సంస్కరణలు అమలు చేసింది. ఈ విషయాలన్నింటినీ చర్చించడానికి మనతో స్టూడియోలో ఉన్నారు Federation of Telangana Chambers of Commerce and Industry F T C C I అధ్యక్షులు శ్రీ R Ravikumar గారు, అలాగే ఆర్థిక అంశాల సీనియర్ విశ్లేషకులు శ్రీ D పాపారావు గారు. నమస్కారం అండి, చర్చా కార్యక్రమానికి స్వాగతం.
నమస్తే.
నమస్కారం అండి.
ఇటీవలి కాలంలో అనేక ఆర్థిక సంస్కరణలు అమల్లోకి వచ్చినాయి గత దాదాపుగా దశాబ్దం దశాబ్దం పై కాలంగా. అలాగే తాజాగా చూస్తే ఈ జీఎస్టీ టూ పాయింట్ ఓ అమల్లోకి వచ్చింది. వీటి ప్రభావం పరిశ్రమల అభివృద్ధి మీద ఎలా ఉందంటారు?
నమస్కారం అండి. జీఎస్టీ టూ పాయింట్ ఓ ఏదైతే ఉందండి, జీఎస్టీ ఎప్పుడైతే లాంచ్ చేశారో టూ థౌజండ్ సెవెంటీన్ ఎయిటీన్లో దీన్ని ఎప్పుడైతే తీసుకొచ్చారో అప్పుడు చాలా కష్టాలు వచ్చి ఉండినాయి. కాకపోతే గవర్నమెంట్ చేసింది ఏంటంటే ఒక రకంగా చూస్తే నిజంగానే వాళ్ళు ఈ ఐదారేళ్లు దాని గురించి ఆలోచించి ఆలోచించి తీసుకొచ్చారు. మేము ఎఫ్టీసీసీఐ నుంచి నాలుగేళ్ల నుంచి వాళ్ళకి ఏం చెప్తున్నాం అంటే ఫైవ్ పర్సెంట్ ట్వెల్వ్ పర్సెంట్ స్లాబులు పెట్టారు కదండి, అలా పెట్టకూడదండి, సింప్లిఫై చేయాలని పెట్టామండి.
స్లాబ్లు
ఏదైతే తీసుకొచ్చారో డెఫినెట్లీ ఆత్మనిర్భర్ భారత్, ఈ వికసిత్ భారత్ ఏదైతే మనం మాట్లాడుతున్నామో ఆ దృష్టిలో పెట్టుకునే తీసుకొచ్చారండి వాళ్ళు. ఎందుకంటే ఒక కామన్ మ్యాన్ పొద్దున్న లేచినప్పటి నుంచి బ్రష్ పెట్టుకుని పళ్ళు తోముకుండే టైం నుంచి సాయంత్రం పడుకునే లోపల ఏమేమైతే వాళ్ళకి కావాలో రెగ్యులర్ యూసేజ్కి అవన్నిటి మీద దృష్టి పెట్టుకుని ఫుడ్ కానివ్వండి, బ్రేక్ఫాస్ట్ కానివ్వండి, అవన్నీ దృష్టిలో పెట్టుకుని వాళ్ళు జీఎస్టీ తగ్గించారండి five percent, which is useful అనమాట. చాలామంది అనుకోవడం అంటే దీనివల్ల లాభం వస్తుంది అన్నారు. దీనివల్ల కన్జంప్షన్ డెఫినెట్గా పెరుగుతుందండి, పేయింగ్ కెపాసిటీ పెరుగుతుంది, ఎందుకంటే ట్యాక్సులు జరిగేటప్పటికి. దీని ప్రభావం మనకి ఒక లాస్ట్ ఒక టూ త్రీ మంత్స్లోనే దీని గురించి బాగా తెలుస్తుంది మనకి. అండ్ ఈ యుఎస్ టారిఫ్తో సంబంధం లేదండి దీనికి, ఎందుకంటే నేషనల్ లెవెల్లో వాళ్ళు last two three years study చేసి తీసుకొచ్చారు. కాకపోతే కోఇన్సిడెన్స్ ఏంటంటే యుఎస్ వాళ్ళు ఏదైతే టారిఫ్ పెట్టారో దానివలన కూడా మనకి బెనిఫిట్ వస్తుందండి. ప్లస్ రెండోది ఈ కామర్స్ విషయంలో అండి, జీఎస్టీది ఏదైతే ఉందో ఈ కామర్స్లో ఇంతకుముందు ఏంటంటే ఎవరైనా బెంగళూరులో ఆఫీస్ ఉందనుకోండి, ఆ బెంగళూరు ఆఫీసులో ఉన్న వాళ్ళు నేషనల్ లెవెల్లో వాళ్ళు సేల్ చేయాలంటే వాళ్ళకి కష్టాలు అయ్యేది. ఇప్పుడు ఈ కామర్స్లో కూడా వాళ్ళు they have given permission for మొత్తం కంట్రీ అంతా చేసుకోవచ్చు. మూడోది జీఎస్టీ ఏదైతే తగ్గించారో మిడిల్ మ్యాన్కి వీళ్ళకి, ఎంఎస్ఎంఈ, ఎస్ఎంఈ దృష్టిలో పెట్టుకుంటే అండి వీళ్ళకి చాలా బెనిఫిట్ అవుతుందండి. రా మెటీరియల్ కానివ్వండి, ఇలాంటివి కానివ్వండి, కొన్ని ఉన్నాయి ఇంకా దాంట్లో మార్పులు తీసుకురావాలి.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు స్టీల్ ఉందనుకోండి, స్టీల్ తగ్గించానంటున్నారు కానీ కోల్ పెంచారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
పెంచేటప్పటికి ఈ ప్రాబ్లమ్స్ వస్తాయి. మేక్ ఇన్ ఇండియా ఏదైతే దృష్టిలో పెట్టుకుని చేశారో జిఎస్టీది, డెఫినెట్గా lower middle class, middle class వాళ్ళకి ప్లస్ ఎంఎస్ఎంఈకి, ఎస్ఎంఈకి చాలా బెనిఫిట్ ఉంటుందండి దీనివల్ల.
హ్మ్.
ఎందుకంటే దేశం బాగుపడాలి అంటే only top six seven companies వచ్చాయి కాదు, ఆ సిక్స్ సెవెన్ కంపెనీస్ సరి అది రావాలండి.
అట్టడుగు స్థాయి నుంచి కూడా ఆ ఎంటర్‌ప్రెన్యూర్‌షిప్ అనేది ఆహ్, ప్రోత్సహించబడాలి.
వస్తే ఇప్పుడు ఈ స్టార్టప్స్ కూడా చాలా బెనిఫిట్ అవుతుందండి.
హ్మ్. పాపారావు గారు, ఆర్థిక సంస్కరణలు మొదలు జీఎస్టీ ప్రవేశపెట్టడము, జీఎస్టీలో తొలి దశలో ఉన్న రవి గారు చెప్పినట్టు బాలారిష్టాలు దాటుకుని ఇప్పుడు ఒక కన్సాలిడేటెడ్ దీంట్లో కొంత స్థిరపడింది జీఎస్టీ. ఈ ట్రాన్సిషన్ ఎలా జరిగిందంటారు? దీని ప్రభావం గత పదకొండేళ్లలో ఎలా ఉందంటారు వివిధ రంగాల మీద?
అంటే two thousand seventeen July first G S T అమల్లోకి వచ్చింది.
హ్మ్.
మొదట్లో జిఎస్టీ అనేది మన వన్ నేషన్ వన్ ట్యాక్స్ అని ఫైవ్ స్లాబ్స్ ఉన్నాయి దానిలో. అప్పుడు తర్వాత కాలంలో దాన్ని సింప్లిఫై చేయడానికి ఆల్ త్రూ జర్నీలో అప్పుడప్పుడు ప్రయత్నాలు జరిగినాయి. ఇది ట్రయల్ అండ్ ఎర్రర్ ప్రాసెస్ లాగా జరుగుతుంది కాబట్టి కొంత భారాలు ఎక్కువ ఉన్న సందర్భాలు కూడా ఉన్నాయి జిఎస్టీ కొన్ని. అంటే మరి ఇప్పుడు ట్రాక్టర్స్ లాంటి వాటి మీద కూడా కొంత వ్యవసాయదారుడు ఏదైతే ప్రొడక్షన్కి వాడతారో వ్యవసాయదారుడు బేసిక్గా వ్యవసాయానికి అవసరం అట్లా ట్రాక్టర్స్ వీటి మీద కూడా కొంత ఎక్కువ ట్యాక్స్ ఉండటం అది జరిగింది.
హ్మ్. హ్మ్.
తర్వాత హెల్త్ ఇన్సూరెన్స్ కానీ లైఫ్ ఇన్సూరెన్స్ కానీ ఎయిటీన్ పర్సెంట్ ఉండటం అనేది కూడా కొంత గడ్కరీ లాంటి వాళ్ళు కూడా దాన్ని మినిస్టర్ ఆయన కూడా దాన్ని పాయింట్అవుట్ చేశారు.
హ్మ్.
కొన్నిట్లో సర్దుబాటు జరగాల్సినవి మిగిలి ఉన్నాయి అప్పట్లో.
హ్మ్.
స్లో స్లోగా సర్దుబాటు జరుగుతుంది. ఈసారి మొన్న జరిగింది ఏంటంటే కొంత గత అనుభవాల దృష్ట్యా ఏమేం చేయాలనేది రివాంప్ చేశారు.
హ్మ్.
రివాంప్ చేసిన దానిలో ట్వెల్వ్ పర్సెంట్ స్లాబ్ అనేది కంప్లీట్గా ఎత్తేయటం, ఆల్రెడీ దానిలో ఉన్నటువంటి వాటిని అటు ఇటు సర్దుబాటు చేశారు. కొన్ని ఏదైనా ఎయిటీన్లోకి వెళ్ళి ఉండొచ్చు కానీ బేసిక్గా ఫైవ్ పర్సెంట్లోకి తగ్గినాయి చాలా వరకు. ఓవరాల్గా ఏంటంటే ఒక four hundred items next క్వార్టర్కి దీని తాలూకు ఎఫెక్ట్స్ సేవింగ్ జనాల చేతిలో డబ్బులు మిగులుతాయి కాబట్టి ఇప్పుడు ట్యాక్స్ తగ్గినప్పుడు ఆ మేరకు ఆ అమౌంట్ జనం చేతిలో మిగులుద్ది కాబట్టి అది కొనుగోలు శక్తి రూపంలో మార్కెట్లో కనపడితే కనుక రానున్న రెండు మూడు నెలల్లో లేకపోతే నెక్స్ట్ క్వార్టర్లో పూర్తిగా దీని తాలూకు ప్రభావం అనేది మనం మార్కెట్ పికప్ అవటం రూపంలో చూస్తాం. సో అదొకటి మేజర్ ఇష్యూ ఇది.
హ్మ్.
తర్వాత మీకు జిఎస్టీలో ఇంకా జరగాల్సినవి చాలా ఉన్నాయి. ఎందుకంటే వన్ నేషన్ వన్ ట్యాక్స్ అన్న తర్వాత ఇప్పటికీ మనకి మూడు స్లాబులు ఉన్నట్లే.
హ్మ్.
Twenty eight percent forty percent అయింది. I don't deny sin goods మీద వేయకూడదని మనం అన్నట్టు లిక్కర్ మీద కానీ లేకపోతే స్మోకింగ్ అదే సిగరెట్స్ ఇట్లాంటి వాటి మీద తప్పకుండా వాటిని డిస్కరేజ్ చేయాల్సిందే కాబట్టి వాటి మీద వేసినా కాదనలేం.
హ్మ్.
అయినా కానీ టెక్నికల్గా అయితే మూడు స్లాబులు, ప్రాక్టికల్గా రియలిస్టిక్గా ఆలోచించి సమాజ హితం కూడా ఆలోచిస్తే రెండు స్లాబులు అయ్యి.
మూడు స్లాబ్. హ్మ్.
ఈ రెండు స్లాబుల్లో కూడా ఎప్పటికైనా ఒక నెంబర్ వస్తుందని, కానీ అంత కష్టం. ఎందుకంటే భారతదేశం లాంటి దేశంలో లాట్ ఆఫ్ ఎకనామిక్ కేటగిరీస్ ఉన్నాయి.
హ్మ్.
బాగా సూపర్ రిచ్ నుంచి కామన్ పూర్ మ్యాన్ దాకా రకరకాల కేటగిరీస్ ఉన్న చోట ఒకే నెంబర్ అంటే అందరూ ఒకే ట్యాక్స్ కట్టడం అంటే కష్టం కాదు.
అది సాధ్యం కూడా కాదులెండి. ఒక్కొక్క ప్రోడక్ట్‌కి ఒక్కొక్క హ్మ్.
నిత్యావసరాల మీద ఒకే ట్యాక్స్, కార్ల మీద ఒకే ట్యాక్స్ అంటే అది కొంచెం కష్టం కదా.
హ్మ్. కుదరదు.
అది కానీ ఏంటంటే అది కొంత నాకు కూడా ఐ డోంట్ నా వరకు నేను ఏంటంటే పెద్ద రెండు ఉండటం స్లాబ్లు అది టెక్నికల్గా మరి వన్ నేషన్ వన్ ట్యాక్స్ అంటే తప్పన్నా రెండు స్లాబ్లు ఉండటం అనేది నైతికంగా ఇట్లాంటి దేశంలో ప్రజల అవసరాల దృష్ట్యా అది అనివార్యం.
హ్మ్. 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 అంటే ఇక్కడ ఒక పన్ను ఒక దేశం అంటే ఒక దేశంలో ఒకటే పన్ను ఉంటుందని కాకపోవచ్చు. నేషనల్ గా ఏంటంటే ఒకే మాదిరి అప్లికేషన్ తోటి పన్ను విధానం ఉంటుంది అని. గతంలో మనకి రాష్ట్రంలో వేరుగా, కేంద్ర పన్నులు వేరుగా ఇట్లా ఉండేవి. వీటిని ఇప్పుడు రేషనలైజ్ చేసి సమగ్రమైన సింగిల్ విధానంలోకి తీసుకురావడం జరిగింది. రవికుమార్ గారు చెప్పండి.
దీంట్లో దీంట్లో ఇంకోటి ఉంది, సింటాక్స్.
హ్మ్. హ్మ్.
పాపారావు గారు మన కొలీగ్ చెప్పినట్టండి, ఒక రకంగా చూస్తే చాలా ఇంపార్టెంట్. వాళ్ళ ఉద్దేశం ఏంటంటే జనాల్ని గుట్కా కానివ్వండి, తంబాకు కానివ్వండి వాడకుండా చేయాలనే ఉద్దేశంతో చేశారు.
హ్మ్. హ్మ్.
కానీ దాంతోపాటు వాళ్ళు ఇమ్మీడియట్గా చేయాల్సిన రిఫార్మ్ ఏంటంటే అండి, ఎడ్యుకేటింగ్ పీపుల్. ఏంటంటే ఇది తీసుకుంటే ఆరోగ్యం చెడిపోతుందని ఎడ్యుకేట్ చేయాలండి.
హ్మ్.
అంటే ఒక సింపుల్ క్యాల్కులేషన్ వేశారనుకోండి, ఒక పదివేలు జీతగాడు ఉన్నారనుకోండి, వాళ్ళే చాలామంది గుట్కా తినే వాళ్ళందరూ ఈ లేబర్ క్లాస్ వాళ్ళు, వాళ్ళకి అలవాటు అయిపోయింది, అది మానుకోమంటే కష్టం.
హ్మ్. హ్మ్.
ఇవాళ ఒక వెయ్యో రెండు వేలో ఖర్చు పెడుతున్నారు, మీరు సింటాక్స్ తీసుకెళ్ళి నలభై పెట్టేటప్పటికి ఇంకో వెయ్యి ఖర్చు పెడతాడు, ఇంటికి తీసుకుపోయే డబ్బు తగ్గుతుంది.
హ్మ్. ఖర్చు పెట్టాల్సొస్తుంది. హ్మ్.
ఉద్దేశం బాగుంది గవర్నమెంట్ది, కానీ ఆ ఉద్దేశంతో పాటు ఫస్ట్ చేయాల్సింది ఏంటంటే ఎడ్యుకేటింగ్ పీపుల్ ఆల్సో మొదలు పెట్టాలండి.
హ్మ్.
మొదలు పెడితేనే దేశం బాగుపడుతుంది.
మొదలుపెట్టాలి. హ్మ్. అయితే ఇప్పుడు ఈ మనం అనుకుంటున్నట్టు ఆర్థిక సంస్కరణలు కానివ్వండి, జీఎస్టీ ప్రవేశపెట్టడం కానివ్వండి, దాన్ని అంచెలంచెలుగా హేతుబద్ధీకరించడం, whatever it may be, ఆర్థికపరమైన రేషనలైజేషన్ ఏదైతే కొనసాగుతూ వస్తుందో గత కొన్నేళ్లుగా, ప్రభావం is of doing business మీద ఎలా ఉందంటారు? మీరు ఎఫ్టీసీసీఐని రిప్రజెంట్ చేస్తున్నారు, స్వయంగా మీరు ఒక పారిశ్రామికవేత్తగా ప్రభావాన్ని మీరు సరిగ్గా అంచనా వేయగలుగుతారు. ఎలా ఉందంటారు దీన్ని?
ఇప్పుడు is of doing business చూస్తేనండి, గత పదేళ్లలో చాలా మటుకు స్మాల్ స్కేల్ ఇండస్ట్రీస్కి వీటికి మన ఎంఎస్ఎంఈ కానివ్వండి, ఈ రూల్స్ ఏవైతే తీసుకొచ్చారో, ఎలాగంటే ఇప్పుడు ప్రొడక్షన్ లింక్డ్ ఇన్సెంటివ్స్ అని పెట్టారు, పిఎల్ఐ స్కీమ్స్ పెట్టారు, ప్లస్ ప్రధాన్ మంత్రి జన్ ధన్ యోజన అని పెట్టారు, తర్వాత వికసిత్ భారత్ రోజ్గార్ యోజన అని పెట్టారు, ఒక త్రీ పాయింట్ ఫైవ్ క్రోర్ పీపుల్కి ఇవ్వాలని.
హ్మ్. హ్మ్. హ్మ్.
అలానే వాళ్ళు స్కిల్ ఇండియా మిషన్ అని కూడా మొదలుపెట్టారు. సో ఇవన్నీ జనాల్ని బాగా ఎడ్యుకేట్ చేస్తున్నారు, దీంట్లో బెనిఫిట్స్ ఇస్తున్నారు అనమాట.
హ్మ్.
కాకపోతే దీంట్లో ఇంకోటి కూడా చేయాలండి వీళ్ళు.
హ్మ్.
సలహా ఏంటంటే అండి, బ్యాంక్ లోన్స్ ఉన్నాయనుకోండి, ముద్రా లోన్స్ ఉన్నాయి, ఇవన్నీ ఇస్తున్నారు కానీ కరెక్ట్గా ఎక్కడికి వెళ్ళాలో అక్కడికి వెళ్ళట్లేదు.
హ్మ్. హ్మ్.
సో ప్యారలల్గా వీళ్ళు ఇప్పుడు చేయాలి.
హ్మ్.
చాలా బాగా ఇంప్రూవ్మెంట్ ఉంది పదేళ్లలో ఎంఎస్ఎంఈకి వీటికి బెనిఫిట్ ఇచ్చారు.
హ్మ్.
బ్యాంకింగ్ ఈ సిఎంఈ డేటా ఏదైతే ఉందో అవి చూడడంలో కూడా మార్పులు వచ్చాయి.
హ్మ్.
కానీ ఏమవుతున్నదంటే అండి, ఇప్పుడు ఈ ఎన్బిఎఫ్సిస్ అన్సెక్యూర్డ్ లోన్స్ ఏదైతే ఇస్తున్నారో ఒక రకంగా చూస్తే అది డేంజర్ అండి స్మాల్ స్కేల్ ఇండస్ట్రీస్కి.
హ్మ్.
ఎందుకంటే వాళ్ళు ఇచ్చేది సెవెంటీన్ ఎయిటీన్ పర్సెంట్. ఎప్పుడైతే సిఎంఈ డేటా నేషనలైజ్ బ్యాంక్ వాడు నేను వీడికి లోన్ ఇవ్వలేనంటే అదే సిఎంఈ డేటాతో అన్సెక్యూర్డ్ లోన్లు ఎలా ఇప్పిస్తున్నారండి?
హ్మ్.
అన్సెక్యూర్డ్ లోన్ కూడా అన్నీ ఆర్బీఐ కిందే వస్తాయి కదా. సో బ్యాంక్ వాళ్ళు ఆ లోన్ ఇచ్చినప్పుడు ఆ పర్సంటేజ్ దృష్టిలో పెట్టుకోవాలండి. ఎయిటీన్ నైన్టీన్ పర్సెంట్ ఇచ్చేసి ఎస్ఎంఏకి ఇచ్చారంటే పది కంపెనీల్లో నాలుగు సర్వైవ్ అవుతాయి, ఆరు మునిగిపోతాయి.
హ్మ్.
సో ఫ్యూచర్ కూడా దెబ్బతింటుంది.
హ్మ్.
సో ఎప్పుడైతే ఈ స్కీమ్స్ తీసుకొచ్చారో, ప్రొడక్షన్ లింక్డ్ ఇన్సెంటివ్ అనేసి, డిజిటల్ ఇండియా ప్రోగ్రామ్స్ అని ఇవన్నీ పెట్టారు కదా, మేక్ ఇన్ ఇండియా పెట్టిన దాంతోపాటు ఇది చేస్తే బాగుపడుతుంది. కానీ ఓవరాల్గా చాలా is of doing బిజినెస్లో చాలా ఇంప్రూవ్మెంట్ పెరిగిందండి.
పాపారావు గారు, ఇప్పుడు సంస్కరణలతో పాటు ఆర్థిక పరంగా కానివ్వండి, ఇతర అంశాల్లో కానివ్వండి, మరోవైపు నుంచి మనకి గత కొద్ది కాలంగా చూస్తున్న ఒక విప్లవాత్మకమైన మార్పు ఏంటంటే డిజిటల్ రంగంలో చోటు చేసుకుంది. దాంతోపాటు ప్రభుత్వ విధానాల పరంగా కూడా కొత్త ఇనిషియేటివ్స్ తీసుకుని డిజిటల్ ట్రాన్సాక్షన్స్ని చాలా ప్రోత్సహించడం జరిగింది. వీటి ప్రభావం ఎలా ఉందంటారు?
మనకి నిత్యానుభవం ఏంటంటే మనం ఒక ఐదు వందల రూపాయల నోటు పట్టుకుని ఆటో ఎక్కి ఎక్కిన తర్వాత వాళ్ళు చేంజ్ కోసం ఆటో అక్కడక్కడ తిరిగి ఎక్కడ దొరకలేదు ఏం చేయమంటారు సార్ అని ఎదురుగా వచ్చి నుంచున్న దగ్గర నుంచి ఈ రోజుకి చాలా మారిపోయింది. అయితే సో ఈజీ టు మేనేజ్. మీరు ఒక రూపాయి ఎక్స్ట్రా ఇవ్వక్కర్లే ఎవరికి, వాళ్ళు ఏమి వదులుకోకర్లా. ఇన్ the sense అది రూపాయి సేవింగ్ అని కాదు, కానీ జనరల్గా ప్రిసైజ్. ఇప్పుడు Precise one thirty one rupees fifty paisa ఉంది, that also can be transferred.
Preciseness.
Fifty paisa coin మీకు మార్కెట్లో కనపడదు, but still you can transfer one thirty one.
అవును.
ఇది so much of ease, convenience, so much of convenience. Scan చేస్తాము, లేకపోతే ఫోన్ నెంబర్తో చేస్తాము. ఇది సొసైటీ అసలు ఇదే కాదు, మీకు ఎక్కడో ఉన్న వాళ్ళు మీకు ఏదో రిమోట్ హెల్ప్ చేయాలనుకోండి, సర్వీస్ ఏదైనా they have to provide remotely. Remote services కూడా ఉన్నాయి కదా. రిమోట్ సర్వీసెస్కి ఇప్పుడు టెలిమెడిసిన్ ఉంది. టెలిమెడిసిన్లో how can you pay doctor previously?
గతంలో అవకాశం అసలు ఉండేది కాదు.
డాక్టర్ డాక్టర్ అసలు he కెనాట్ సర్వ్. అంటే ఒకవేళ ఫీజు తీసుకోవడం దగ్గరికి వస్తే he cannot serve. కానీ ఇప్పుడు టెలిమెడిసిన్లో doctor can serve a remote patient with online payments, U P I payments ద్వారా. I consult doctors. కొన్ని మనం ఫిజికల్గా పోవాల్సిన బీపీలో ఇంకోటి చెక్ చేయాల్సిన అవసరం లేని డాక్టర్స్తో నేను జూమ్ కాల్. బిఫోర్ that వాళ్ళ సెక్రటరీ వచ్చి వాళ్ళ పేమెంట్ చెప్తారు, పేమెంట్ మనం పే చేస్తాము, దాని రిసీట్ వాళ్ళకి పంపించేస్తాం. డాక్టర్ పలానా టైం కట్టారు, వాళ్ళు వస్తారు, ఆన్లైన్లో అయిపోయింది. మనకి అదనం so much of time saving. You are thinking in terms of money transfer ఇదే కాదు, మీకు ట్రాన్సాక్షన్స్ విపరీతంగా పెరిగిపోయే అవకాశం వచ్చింది సొసైటీలో. అంతకుముందు పాసిబిలిటీ అవకాశం ఉన్న ట్రాన్సాక్షన్స్ డాక్టర్ ఎక్కడైనా సర్వ్ చేసే అవకాశం ఉండాలి. ఈ యూపీఐ లేకపోవడం వల్ల చాలా సొసైటీలో జరిగే ఇది ఒక రకమైన బ్లాక్, అది అవకాశం ఉన్న చోట చేయగలిగిన చోట అంటే అందరికీ ఫెసిలిటీ, ఒక పేషెంట్కి ఉపయోగం, ఒక డాక్టర్కి ఉపయోగం, సొసైటీలో ఒక ప్లంబర్కి ఉపయోగం, చాలా మందికి చాలా ఉపయోగం అయింది.
బ్లాక్ అయి
అన్ని రకాల వృత్తులు ఈరోజు సోషల్ యాక్టివిటీ అనేది మీకు ట్రాన్సాక్షన్స్ కన్వీనియంట్ అయిన తర్వాత సోషల్ యాక్టివిటీ, ఎకనామిక్ యాక్టివిటీ కూడా పెరిగింది మీకు.
అది ముఖ్యంగా ఈ Aadhaar and PAN, bank accounts వీటిని లింక్ చేసుకున్న తర్వాత is of life అనేది ఇంకా బాగా ఇదైంది.
చాలా మారింది మీకు. ఎందుకంటే ట్రా- అంతకుముందు ఇన్ని ట్రాన్సాక్షన్స్ పాసిబుల్ కాదు, స్లోగా ఉండేవి కదా.
ఉండేవి కాదు.
ఒకటి స్లో. ఇప్పుడు మనం ఏదైనా ఆర్డర్ చేస్తే అది వస్తే విపిపి, పోస్టల్ సిస్టంలో విపిపి లాంటివి ఉండేవి. ఇప్పుడు లేదు. ఈ కామర్స్లో ఏంటి, online you can pay immediately, ఇన్స్టెంట్గా మనం ఆన్లైన్ పే చేయొచ్చు. అంటే సో మచ్ అంటే ఇప్పుడు ఏమైంది మీకు ఓవరాల్ ట్రాన్సాక్షన్స్ పెరిగిపోయింది.
ఇప్పుడు మీకు ఆత్మనిర్భరత, ఆర్థిక వ్యవహారంలో వ్యక్తులకి ఆత్మనిర్భరత ఉన్నట్టు ప్రధానమైన సూత్రం ఏమిటంటే మన ఎకానమీకి ఆత్మనిర్భరత. డిఫెన్స్ సెక్టర్లోను అలాగే ఎంఎస్ఎంఈ సెక్టర్లోను ఈ ఆత్మనిర్భరత అనే దాన్ని పూర్తిగా ప్రోత్సహిస్తోంది ప్రభుత్వం. ఎలా ఉందంటారు ఆర్థిక సంస్కరణల ప్రభావం డిఫెన్స్ అండ్ ఎంఎస్ఎంఈల పైన ఎలా ఉందండి?
ప్రజెంట్ గవర్నమెంట్ అండి ఈ ఆత్మనిర్భర్ భారత్ అనేది మొదలుపెట్టారు.
హ్మ్.
డెఫినెట్గా వాళ్ళు ప్రతిరోజు దాని మీద ఆలోచిస్తున్నారు. మొన్న పాకిస్తాన్ వార్ జరిగింది కదండి, మన పహల్గామ్ గొడవ అయినప్పుడు.
హ్మ్. హ్మ్.
అయితే ఇంపోర్ట్ చేస్తుంటారు మెటీరియల్ బయట నుంచి, ఫ్రాన్స్ నుంచి బ్రహ్మోస్ మిసైల్కి వీటికి వాటికి జనాలు మనం ఫ్రాన్స్ నుంచి తీసుకొస్తాం, నార్వే నుంచి తీసుకొస్తాం, స్వీడన్ నుంచి తీసుకొస్తాం.
హ్మ్. హ్మ్.
అయితే వార్ అయిన తర్వాత ఫస్ట్ డిస్కషన్ వీళ్ళు పెట్టుకున్నారు ఏంటంటే అండి, బయట నుంచి ఏవైతే క్రిటికల్ కాంపోనెంట్స్ తీసుకొస్తున్నామో రేపు ఫ్యూచర్లో జియో పొలిటికల్ సినారియోలో మనకి వాళ్ళు ఇవ్వకపోతే మన పొజిషన్ ఏంది, మన ప్రాబ్లం అవుతుంది కదా అనే ఉద్దేశంతో ఒక హండ్రెడ్ ప్రోడక్ట్స్ లాగా ఇలా ఐడెంటిఫై చేసండి వైస్ అడ్మిరల్ ప్రొక్యూర్మెంట్ ఆర్మీ వాళ్ళని పెట్టి కంపెనీస్ని కూడా ఐడెంటిఫై చేసి టెక్నాలజీ ట్రాన్స్ఫర్ సగం పబ్లిక్ సెక్టర్ నుంచి ఇచ్చి they have started manufacture ఇండియాలో చేయాలని చెప్పి two thousand twenty seven twenty ఎయిట్కి ఆ ప్రోడక్ట్లు వాళ్ళ దగ్గర నుంచి మనం ఇంపోర్ట్ చేసుకోకుండా ఇండియాలో చేయాలనే ఉద్దేశంతో మొదలుపెట్టానండి.
హ్మ్.
సో డిఫెన్స్ సెక్టర్లో మొదలైందంటే ప్రతి సెక్టర్లో వాళ్ళు ఆలోచిస్తున్నారు అనమాట.
సెక్టర్‌లో. హ్మ్. హ్మ్. హ్మ్.
నేనంటే నాది డిఫెన్స్ కంపెనీ కాబట్టి నాకు తెలిసింది ఇది, బట్ ప్రతి సెక్టర్లో ఆలోచిస్తున్నారు.
హ్మ్. హ్మ్.
సో ప్రతిరోజు వాళ్ళు చేసేది ఏంటంటే బయట నుంచి ఏవైతే మనం ఇంపోర్ట్ చేస్తున్నామో అది రేపు మానేయాలి అనే ఉద్దేశంతో మొదలుపెట్టి, సో అదే సందర్భంగా అడ్వాంటేజ్ ఎక్కడ వస్తున్నదంటే ఇది చేసేటప్పటికి మేక్ ఇన్ ఇండియా ఇంప్రూవ్ అవుతున్నది, ప్లస్ ఎక్స్పోర్ట్ కూడా పెరుగుతుంది.
హ్మ్.
అండ్ కావాలంటే టెక్నాలజీ బయట నుంచి తీసుకురండి, కానీ మ్యానుఫ్యాక్చరింగ్ ఇక్కడ చేయండి అని.
ఇప్పుడున్న atmosphere, ease of doing business అనండి, అది సాధారణంగా మనకు అర్థం కావడానికి అనుకుంటున్నాము. బట్ ఆర్థిక వాతావరణం ఏదైతే ఉందో ఇప్పుడు మనకి దేశంలో ఉన్నది, ఇది ఎంతగా దోహదం చేస్తుందంటారు?
అంటే ప్రాబ్లం ఎలా ఉంటుంది అంటున్నారా?
ఇప్పుడున్న ఆర్థిక వాతావరణం, ఆర్థిక సంస్కరణలు ప్రవేశపెట్టిన తర్వాత మన దగ్గర ఉన్న వాతావరణము ఈ మేక్ ఇన్ ఇండియా దీన్ని ఇంకా ముందుకు తీసుకెళ్ళడానికి ఎంతవరకు తోడ్పాటు అందిస్తోంది?
చాలా హెల్ప్ చేస్తుందండి. ఎందుకంటే ఇప్పుడు ఉన్న దీంట్లో ప్రొడక్షన్స్ కానివ్వండి, మ్యానుఫ్యాక్చరింగ్ కానివ్వండి, స్కోప్ చాలా ఉంది, కెపాసిటీ చాలా ఉంది, గవర్నమెంట్ కూడా స్కీమ్స్ ఇస్తున్నది.
హ్మ్. హ్మ్. హ్మ్.
అండ్ దేశాన్ని చాలా ముందర తీసుకెళ్లాలంటే ఇది జరగాల్సిందే, ఇది జరిగితేనే దేశం ముందరికి వెళ్తుంది అనమాట.
హ్మ్. హ్మ్.
ముందర వెళ్ళడానికి స్కోప్ చాలా బాగుంది, జరుగుతుంది.
చాలా రోల్ కనుక మనం ఆర్థిక అభివృద్ధిలో కానీ జీడిపిలో కానీ చూస్తే ఇప్పటి వరకు ఒక పరిమిత స్థాయికి కన్ఫైన్ అయ్యి ఉంది. ఇది ముందుకు వెళ్ళడానికి ఇప్పుడున్న ఆర్థిక పరిస్థితి ఎలా తోడ్పాటు అందిస్తుంది?
డెఫినెట్గా మీకు ఇంకొక వన్ ఇయర్లో మార్పు కనిపిస్తుందండి.
హ్మ్. హ్మ్. హ్మ్.
ముందరికి వెళ్తుంది, మన జీడిపి వెళ్తుంది, మన నెంబర్ త్రీ స్టేజ్కి కూడా వస్తాం మనం ఇంటర్నేషనల్ స్టాండర్డ్లో ఇంటర్నేషనల్ స్టాండర్డ్లో ఎందుకంటే ఎక్స్పోర్ట్స్ కూడా పెరుగుతాయండి.
హ్మ్. ఇంటర్నేషనల్ స్టాండర్డ్స్‌లో. హ్మ్. హ్మ్.
రెండోది, ఇప్పుడు మనకి ముందరికి వెళ్ళడానికి ఇంకా స్పీడ్ ఎందుకు వేగంగా వెళ్ళగలుగుతామంటే అండి, ఇప్పుడు ఈ ట్రంప్ టారిఫ్ వలన ఎక్స్పోర్ట్స్ మనం ఏదైతే చేస్తున్నామో ఇప్పుడు గవర్నమెంట్ కానివ్వండి, మా FTCCI కూడా దాంట్లో ఇప్పుడు చాలా ఇంపార్టెంట్గా మేము వర్క్ చేస్తున్నాం.
హ్మ్. హ్మ్.
ఏం చేస్తున్నాం అంటే వేరే దేశాలకి ఎక్కడికెక్కడికి పంపించే ఆపర్చునిటీస్ చూస్తున్నాం.
హ్మ్.
గవర్నమెంట్ కూడా మనకి ఇండస్ట్రీకి చూపెడుతున్నది అనమాట, పలానా కంట్రీస్లో మనం ఎక్స్పోర్ట్ చేయొచ్చు, ఇది చేయొచ్చు అని చెప్పేసి.
హ్మ్.
దీనికి డిఫెన్స్ సెక్టర్లో స్కామెట్ లైసెన్స్ అని ఇస్తారండి ఎండ్ యూజ్ కానీ, దాన్ని కూడా చాలా ఈజ్ చేశారనమాట ఇప్పుడు, because they want us to promote and send it.
హ్మ్. హుహు.
ముందర కష్టం ఏది, ఇప్పుడు వారం పది రోజుల్లో వచ్చేస్తుంది సర్టిఫికేట్ పెట్టింది
స ఆ! ముందు సెల్ఫ్ రిలయన్స్ ఉండాలి. తర్వాత ఎక్స్‌పోర్ట్స్‌కి కూడా మనం ఎయిమ్ చేయాలి.
వస్తుందండి, వస్తుంది.
పాపారావు గారు, లాస్ట్ ఫ్యూ డెకేడ్స్ అనండి, వీటిల్లో మనకి లాస్ట్ థర్టీ ఫార్టీ ఇయర్స్‌లో ఈ పరిజ్ఞానాలు, అందుబాటులోకి వస్తున్న పరిజ్ఞానాలు కూడా పెరుగుతూ వచ్చినాయి. ఇప్పుడు ప్రభుత్వం కూడా స్టార్టప్స్ అనేది ఒక ప్రైవేట్ సెక్టర్‌గా తీసుకున్నప్పటికీ ప్రస్తుతం స్టార్టప్స్‌ని బాగా ఎంకరేజ్ చేస్తుంది. ఈ మ్యానుఫ్యాక్చరింగ్ పెంచడానికి ఈ స్టార్టప్స్ ఎలా దోహదపడుతున్నాయి? ఓన్లీ టెక్నాలజీని క్రియేట్ చేసి వదిలేసే ఒక చిన్నపాటి సంస్థగా పనిచేస్తాయా? లేదంటే వాటిని పూర్తిగా ప్రొడక్టివిటీలోకి తర్జుమా చేయగల కేపబిలిటీ మన స్టార్టప్ రంగానికి ఉందంటారా?
అంటే స్టార్టప్స్కి there is lot of అవకాశం ఉంది ఎప్పుడు. అంటే ఒక చిన్న ఉదాహరణ, ఇజ్రాయెల్కి సంబంధించి ఒక పుస్తకం వచ్చింది ఆ మధ్యకాలంలో, స్టార్టప్ నేషన్ అని.
హ్మ్.
ఎట్లా ఇజ్రాయెల్లో స్టార్టప్స్కి అనుకూలమైన వాతావరణం ఉందనేది, అది ఎట్లా డెవలప్ అయింది. చాలా ఇజ్రాయెల్ పాపులర్ టెక్నాలజీ కంపెనీల డిఫెన్స్లో కానీ వీటిల్లో కానీ స్టార్టప్స్కి ఎలా బిగిన్ అయినాయి, ఎలా గ్రో అయినాయి అనేది ఇది దాన్ని ఎంకరేజ్ చేయాలి. అయితే దానికి మనకు కావాల్సిన కొన్ని ఇంకా అడిషనల్గా ఒకటి వర్కింగ్ క్యాపిటల్ లాంటి కంటిన్యూస్గా సపోర్ట్ సిస్టమ్స్. అయితే మనకి ల్యాకింగ్ ఇక్కడ కొంత ఏంటంటే ఆర్ఎండి ఆర్ఎండి వాతావరణం పెంచుకోవాలి. ఎందుకంటే ప్రపంచంలో వస్తున్న పేటెంట్స్ మన దేశానికి ఎన్ని వస్తున్నాయి అనేది చూసుకోవాలి. ఓవరాల్గా పేటెంట్స్ తీసుకున్న వాటిల్లో ర్యాంకింగ్స్, పేటెంట్ ర్యాంకింగ్లో మనం ఎక్కడున్నాం అనేది కూడా ఒకటి ఇంపార్టెంట్.
హ్మ్.
పేటెంట్స్ ఎక్కువ వస్తున్నాయి అంటేనే there is good progress అనేది అది ఇండికేటర్.
ప్రోగ్రెస్‌గా చూడగలుగుతాము.
అది అది ఇండికేటర్ అది ఇండికేటర్ మిగతా వాటన్నిటికీ ఇండికేటర్ ఏంటంటే how many patents we are taking in terms of relative to other countries, మనం ఎన్ని పేటెంట్స్ పొందగలుగుతున్నాం అనేది.
హ్మ్. హ్మ్.
సో ఇంకా చాలా జరగాల్సింది ఉంది.
హ్మ్.
ఎందుకంటే ఈ మధ్య కాలంలో కొంచెం స్టార్టప్స్కి గడ్డుకాలం కూడా నడుస్తుంది. ఓవరాల్గా గ్లోబల్ డౌన్ టర్న్లో స్టార్టప్స్కి గడ్డుకాలం కొన్ని మ్యాన్ పవర్ లాస్ట్ ఇయర్ అయితే కొంత స్టార్టప్స్లో అంటే ప్రైవేట్ సెక్టర్ అనుకోండి, కానీ ప్రైవేట్ సెక్టర్ అయినా గవర్నమెంట్ బాధ్యత లేకపోయిన దానిలో ఆ స్టార్టప్స్లో పింక్ స్లిప్స్ అవి కొంచెం పెరిగినాయి.
హ్మ్. హ్మ్.
గత కొద్ది సంవత్సరాలుగా కోవిడ్ అనంతర కాలంలో కొంత అది నెగటివ్ ఇది ఉంది కాబట్టి దానికి కొంత సపోర్ట్ సిస్టమ్ ఒక ఇది ఇంకా పెరగాలి.
హ్మ్.
టారిఫ్స్ దగ్గరికి వస్తే టారిఫ్స్ వేయటం అనేది మంచి సేయింగ్ ఉంది, adversity is the best teacher అని.
హ్మ్.
అడ్వర్సిటీ మంచి టీచర్ అంటే మన ప్రతికూల వాతావరణంలోనే మనం ఎదుగుతాం, నేర్చుకుంటాం. We are searching నలభై దేశాల్లో మనం అవకాశాలను ఐడెంటిఫై చేసింది గవర్నమెంట్.
హ్మ్.
నలభై దేశాల్లో మనం ఇంకా ఎక్స్పోర్ట్స్ చేయడానికి స్కోప్ ఉందని ఐడెంటిఫై, ఇవన్నీ మామూలుగా మనకు అంతా నార్మల్గా జరిగిపోతుంటే ఇంత దాని దూరం వచ్చేది కాదు.
హ్మ్.
సో మనకి అది మంచి అవకాశం. రేపు పొద్దున అమెరికాతో సంబంధాలు మెరుగుపడితే పడచ్చు, అప్పుడు అది అడిషనల్ అవుతుంది. అందుకని సో it is good. అది తర్వాత ఏంటంటే జీడిపి గురించి మనం చాలా జీడిపి గ్రోత్ పెరగటం, జీడిపి ర్యాంకులు పెరగటం చాలా ఇంపార్టెంట్, అది we don't deny.
హ్మ్.
దాంతోపాటు మనకి ఏంటంటే పర్ క్యాపిటల్ జీడిపి డిస్ట్రిబ్యూషన్ కూడా మరింత మెరుగ్గా, ఇన్కమ్ డిస్ట్రిబ్యూషన్ మరింత మెరుగుతుంది.
హ్మ్.
పర్చేసింగ్ పవర్ మెజారిటీ జనాలకి కనుక ఎక్కువ ఆదాయాలు వస్తే కనుక అంటే వేజెస్ కొంచెం స్టాగ్నేట్ అవుతారు వాతావరణం ఉంది ప్రైవేట్ సెక్టర్లో.
హ్మ్. హ్మ్.
దానికి గవర్నమెంట్ కొంత ఏంటంటే ఇనిషియేటివ్ తీసుకొని ప్రైవేట్ సెక్టర్ని కొంత మినిమం వేజెస్ ఇంకా కాస్త పెంచడం పెరుగుతున్నాయి, మినిమం వేజెస్ పెంచడం, అది చట్టాలు కొంచెం మార్పులు చేస్తే కనుక మిగతా చట్టాల రిఫార్మ్స్ వేరే విషయం.
హ్మ్. కొంచెం అందుకోవాలి చెయ్యి. హ్మ్.
కానీ దానివల్ల ఏంటంటే ఎక్కువ మంది ఇప్పుడు ninety percent ninety five percent జనాల పరిస్థితి ఎలా ఉంటుందంటే వాళ్ళకి వచ్చిన ఆదాయం మొత్తం పైసా పైసా ఖర్చు పెడతారు, వాళ్ళకి మిగలవు ఏమి, ఎందుకంటే వాళ్ళ అవసరాలు అలాంటివి.
ఖర్చు పెట్టు. హ్మ్. హ్మ్. హ్మ్.
కాబట్టి అలాంటి జనం చేతిలో డబ్బులు ఉంటే కనుక అది మొత్తం మళ్ళీ ఎకానమీలోకి వస్తుంది కొనుగోళ్ళ రూపంలో. కానీ మిగతా ఫైవ్ టాప్ ఫైవ్ పర్సెంట్లో చాలా సేవింగ్ చేస్తారు, వాళ్ళకి అంతకంటే కొనడానికి ఏమి ఉండదు. కాబట్టి వాళ్ళ దగ్గర సేవింగ్ ఎక్కువ ఉంటుంది తప్పితే కన్సంప్షన్ తక్కువ ఉంటుంది.
ఆ!
చాలామంది స్టార్టప్స్ మొదలు పెడుతున్నారు కానండి, గవర్నమెంట్లో కూడా కొంచెం చేంజెస్ రావాలండి. ఎందుకంటే ఇక్కడ స్టార్టప్లో ఫైనాన్షియల్ డిసిప్లిన్ లేకుండా ఆల్మోస్ట్ పదిలో ఒక ఆరో ఏడో మునిగిపోతున్నాయి.
హ్మ్.
ఫైనాన్షియల్ డిసిప్లిన్ అంటే ఒకటి సెల్ఫ్, రెండోది చుట్టూ ఉన్న environment.
హ్మ్. Environment.
Ease of doing business అన్నారు కానీ దాంట్లో చుట్టూ ఉన్న ఎన్వైర్న్మెంట్లో గవర్నమెంట్లో కూడా రూల్ పెట్టారు, ఫార్టీ డేస్లోనూ నైంటీ డేస్లోనూ పేమెంట్ రాకపోతే మీరు should approaches అని.
హ్మ్. హ్మ్.
కానీ ఎంత అప్రోచ్ అయినా కూడా అవి అమల్లోకి రాలేదు. Is of doing బిజినెస్ పెట్టారే కానీ those things are not being implemented, దాంతో మునిగిపోతాయి.
హ్మ్.
సో స్టార్టప్స్ నుంచి కూడా యూనికార్న్ పోయే లెవెల్ చాలా తగ్గిపోయింది.
హ్మ్. హ్మ్.
సో స్టార్టప్స్ వాళ్ళకి గవర్నమెంట్ ఏం చేయాలంటే వాళ్ళకి ఫైనాన్షియల్ డిసిప్లిన్, సెల్ఫ్ డిసిప్లిన్ ఎంతవరకు చేయగలుగుతారు, ఎంత కెపాసిటీ ఉంది.
హ్మ్. హ్మ్.
రెండోది ఇన్సెంటివ్స్ గవర్నమెంట్ నుంచి పేపర్ మీదే ఉన్నాయి కానీ ఇన్సెంటివ్స్ ఇచ్చే టైంకి ఇవ్వలేకపోతున్నారు.
హ్మ్.
గవర్నమెంట్లు కూడా ఫ్రీ బీస్ మీద ఇంపార్టెన్స్ ఇస్తారు కానండి, దానికి బ్యాలెన్స్ చేసి ఎంఎస్ఎంఈ సెక్టర్కి ఇన్సెంటివ్స్ ఇచ్చేవి కూడా బ్యాలెన్స్ చేసుకుని కొంచెం రిలీజ్ చేసుకుంటూ పోతుంటే, ఇప్పుడు ఇన్సెంటివ్ అని ఎప్పుడైతే పెట్టారో వాడికి డబ్బు లేదు, వాడికి బెనిఫిట్ ఇవ్వాలనే కదా.
ఇన్సెంటివ్స్. హ్మ్. హ్మ్.
ఆ ఇన్సెంటివ్ ఒక ఐదేళ్ళు ఆరేళ్ళు దాకా ఇవ్వకపోయేటప్పటికి ఎక్కడికి పోతుందండి? సో ఇవి దృష్టిలో పెట్టుకుంటే స్టార్టప్స్ చాలా మంచిది చేయాలి.
ఈ సంస్కరణల్లో భాగంగా కొన్ని చోట్ల కొన్ని రంగాల్లో అన్ని గంపగుత్తగా కాకపోయినా కార్పొరేట్ పన్నుల్లో కొంత తగ్గింపు అనేది జరిగింది. పెట్టుబడులు ఆ రిలేటివ్గా పెరుగుతున్నాయా? ఎలా ఉంది పరిస్థితి?
ఎప్పుడైతే అది తగ్గించారండి కార్పొరేట్ది, పెట్టుబడి క్యాపిటల్ పెరుగుతున్నదండి, ప్రతి చోట పెరుగుతున్నది.
హ్మ్. ఆ!
కానీ పెట్టిన తర్వాత ఈ ఫైనాన్షియల్ డిసిప్లిన్ లేకపోయేటప్పటికీ ప్రాబ్లమ్స్ వస్తున్నాయి. ఆ రొటేషన్ ఎప్పుడైతే అటు ఇటు రాకుండా అన్ని లింకులు పెట్టుకునేటప్పటికి తగ్గిపోతుందో దాంట్లో ఇరుకుంటుంది. సో పెట్టుబడి పెరుగుతున్నది, జనాలు పెడుతున్నారు కూడా, ఏంజిల్ ఫండ్లు అనండి వీళ్ళు కానీ వాళ్ళు కూడా వస్తున్నారు, they are investing, పెట్టుబడి పెరుగుతున్నది.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఎప్పుడైతే ఆ సైకిల్ ఎక్కడైనా దెబ్బతినేటప్పటికీ పోతుందన్నమాట.
రెండు వేల నలభై ఏడు వికసిత భారత్ లక్ష్యం సాధించుకోవాలి అంటే మనందరికీ తెలిసిందే, ఆత్మనిర్భర్ భారత్ జరిగి తీరాలి. అన్ని రంగాల్లో మనం సెల్ఫ్ సస్టైనబిలిటీ అనేది అచీవ్ చేయాలి. దీనికి స్పష్టమైన కార్యాచరణ ప్రభుత్వ పరంగా కాకుండా పరిశ్రమల తరఫు నుంచి ఏమైనా ఉందా?
ట్వంటీ ఫార్టీ సెవెన్ ఏదైతే మనం మాట్లాడుతున్నామో ఉన్న స్థాయిలో అండి, ఇప్పుడు ప్రతి మనిషి ప్రతి సిటిజన్ బోధపడేట్టు వాళ్ళకి చెప్పి చే ఒక నియో నేషనలిజం ఫీలింగ్ తీసుకురావాలి. ఇప్పుడు జపాన్ ఉందనుకోండి, నైన్టీన్ ఫార్టీ సెవెన్లో హీరోషిమా నాగసాకి బాంబు పడిపోయిన తర్వాత ప్రతి మనిషికి ఏం చెప్పారంటే ఫస్ట్ కంట్రీ రా, తర్వాత ఫ్యామిలీ, నీ ఫ్యామిలీ కంట్రీ రా అనే నియో నేషనలిజం పదం వాడారు. అక్కడ వాడి వాళ్ళని తీసుకొచ్చేటప్పటికి ఆ స్థాయికి వచ్చారు. సో ఇప్పుడు ఆత్మనిర్భర్ భారత్ మనం ఎంత మాట్లాడుతున్నా, డిజిటలైజేషన్ ఎలా అయితే తీసుకెళ్లారో, గ్రాస్ రూట్ లెవెల్కి తీసుకెళ్లారో, మూలలు మూలలు తీసుకెళ్లారు, ఫైవ్ జీ పెట్టారు, ఇప్పుడు సిక్స్ జీ కూడా తీసుకొస్తున్నారు, తీసుకెళ్లారు. ప్రతి citizen should speak about it అనమాట. ఇండస్ట్రీ పర్యం కానివ్వండి, గవర్నమెంట్ ఆఫీసెస్ కానివ్వండి, ప్లస్ గవర్నమెంట్ పొలిటీషియన్స్ కానివ్వండి, ఎంత పొలిటికల్ సినారియో ఉన్నా కూడా ప్రతి మనిషి దీనికోసం ప్రోత్సహించి పని చేస్తేనే సాధ్యం అవుతుంది, లేకపోతే కష్టం దానికి.
అంటే ఒక ప్రభుత్వం వైపు నుంచో లేకపోతే ఒక ఇండస్ట్రీ వైపు నుంచో చేయడం కాదు, ఒక నేషన్ మొత్తంగా దాంట్లో ఇన్వాల్వ్ అవ్వాలి, ఒక అభియాన్ లాగా.
నేషన్ మొత్తంగా
ఏమంటారు పాపారావు గారు? ఇప్పుడున్న ఆర్థిక పరిస్థితి, ఆర్థిక వాతావరణం, దీంట్లో మనం వికసిత భారత లక్ష్యానికి సాధించాలి అంటే మనం తీసుకోవాల్సిన కార్యాచరణ ఎలా ఉండాలంటారు మొత్తం సొసైటీ పరంగా?
ప్రతి వాళ్ళు ఫీల్ అవ్వాలి కమిట్మెంట్ అనేది. ఎస్ప్రిట్ డి కార్ప్స్ అంటారు మేనేజ్మెంట్ పరిభాషలో. Esprit de corps, it should become a national mission. జాతికి చోదక శక్తిగా అదొక మొత్తం అందరి మంది కల్పించే ఒక స్ఫూర్తిగా ఒక కనెక్టింగ్ బాండ్ ఒకటి ఉండాలి దేశం అనేది ఒకటి అందరి మధ్య. రెండోది ఏంటంటే ఇక్కడ మీకు ఎకనామిక్ కోణం నుంచి చూస్తే ఇందా నేను చెప్పిన డిమాండ్ పెంచాలి. You need to create demand. Demand పెరగకుండా మనం వన్ సైడ్ ఇందా మీరు అడిగిన కార్పొరేట్ ట్యాక్స్ తగ్గించడం సరే, కార్పొరేట్స్కి ఇన్సెంటివ్ ఇచ్చారు, బాగానే ఉంది. ప్రపంచం అంతా పోటీ పడుతుంది కార్పొరేట్స్కి రాయితీలు ఇవ్వటంలో. మీరు ఇవ్వకపోతే ఇండస్ట్రీ రాదు. వేరే దేశాల్లో ఎక్కడైతే కార్పొరేట్ ట్యాక్స్ తక్కువ ఉందో ఆ దేశానికి పోద్ది, బట్ that is good.
అవును.
కానీ అదే సమయంలో పబ్లిక్ చేతిలో డబ్బులు ఉండటం కూడా అవసరం. జనాల చేతిలో కొనుగోలు శక్తి ఉండాలి, ఉపాధి ఇవి ఉన్నప్పుడు ఏంటంటే ఆటోమేటిక్గా మీరు అటు ఇచ్చిన ఇన్సెంటివ్ అనేది డిమాండ్ కూడా యాడ్ అయితే కనుక కార్పొరేట్స్ ఎక్కువ పెట్టుబడులు పెడితే డిమాండ్ అవసరం. దానికి జాతీయ ఉపాధి హామీ పథకం లాంటి ఇంకా ఇంకా పెంచాలి. పెంచితే కనుక జనాల చేతిలో సరే దాన్ని యూటిలైజ్ చేసుకునే దాన్ని బట్టి అది అంటే అవసరం లేని పనులు కూడా చేయిస్తున్నారు వాళ్ళ చేత, గుంటలు తవ్వి గుంటలు పూడిస్తే డబ్బులు ఇస్తున్నాం అనేది విమర్శ. దానిలో కొంత జెన్యూనిటీ ఉండొచ్చు, దానికి కాదంటలేదు. కానీ ఏంటంటే డబ్బులు ఇచ్చినప్పుడు పని చేయించుకోవటం మన చేతిలో ఉంది కాబట్టి పని చేయించుకున్నా కానీ ఎక్కువ మందికి ఉపాధి చిన్న చిన్న అది అదే it adds to a lot. That small amount in the hands of crores of people adds to a lot. కాబట్టి అది ఒక డిమాండ్ కల్పన కూడా దేశంలో ఒకటి బాగా జరగాలనేది. సో ఇక చాలా ఇట్లాంటి మైనర్ my అంటే చాలా చిన్న చిన్నవి కనపడతాయి కానీ the matter lot.
ఆర్థిక సంస్కరణలు ఇప్పటికీ దశల వారీగా ఇంప్లిమెంట్ అవుతూ వస్తున్నాయి. కార్పొరేట్ లాస్ డీక్రిమినలైజేషన్ అనేది పెద్ద ఎత్తున జరిగింది. అలా కొన్ని అడ్డంకుల్ని తొలగించుకుంటూ వికసిత భారత్ దశగా వెళ్ళాలి అంటే ఫర్దర్ చేయవలసిన సంస్కరణలు ఎలా ఉండాలంటారు రవికుమార్ గారు?
ఒక నాలుగైదు పాయింట్లు ఉన్నాయండి ఫర్దర్గా వికసిత్ భారత్కి వెళ్ళాలంటే. ఫస్ట్ స్కిల్ ట్రైనింగ్ ఏదైతే మాట్లాడుతున్నారో దానికి ఇమ్మీడియట్గా దాన్ని డిలే చేయకుండా వాళ్ళు ఏదైనా యాక్షన్ తీసుకుని కరెక్ట్గా ఇప్పుడు ప్రెజెంట్ డెవలప్మెంట్కి, ప్రెజెంట్ ప్రొడక్షన్ కానివ్వండి, ఇలాంటివి కానివ్వండి, దాని కరికులం మార్చాలి. ఐటీఐస్లో సిస్టమ్స్ మారుస్తాం మారుస్తాం అంటున్నారు కానీ చాలా స్లో పేస్లో నడుస్తుంది. ట్వంటీ ఫార్టీ సెవెన్ కావాలంటే మాత్రం స్పీడ్గా వెళ్లాల్సిందే దానికి.
ఆ ఇంప్లిమెంటేషన్ తీసుకురావాలండి. ప్లస్ ఇంకోటి ఏంటంటే అండి, ఇప్పుడు ఈ బ్యాంక్ లోన్స్ ఏదైతే ఉన్నాయో ఎన్బిఎఫ్సిస్, అది ఇమీడియట్గా వాళ్ళు దానికి ఒక రకమైన some system they should find out and ensure that nationalise బ్యాంక్సే loans ఇవ్వాలండి. ఎన్బిఎఫ్సి లోన్స్ తీసుకున్నారంటే మాత్రం చాలా కష్టం అవుతుంది. అసలు ఎన్బిఎఫ్సి లోన్స్ అనేది ఎస్ఎంఈకి ఎంఎస్ఎంఈకి పెట్టకూడదు. వాళ్ళంటారు జనరల్లీ ఎన్బిఎఫ్సి లోన్స్ దేనికే అంటే ఇమీడియట్ రిక్వైర్మెంట్కి. ఇమీడియట్ రిక్వైర్మెంట్ వాళ్ళకి వచ్చేదంటే ఎస్ఎంఈ వాళ్ళకి బ్యాంక్ లోన్ ఇంట్రెస్ట్ కట్టడమే. దానికి కూడా ఎన్బిఎఫ్సి తీసుకుని ఇప్పుడు ఇంట్రెస్ట్ కట్టడానికి లోన్ తీసుకుని ఇంట్రెస్ట్ కడుతుంటే it is going to collapse అండి. మూడోది వీళ్ళు చాలా ఇంపార్టెంట్గా చేయాల్సింది ఎడ్యుకేషన్ సిస్టమ్ని మార్చాలి. హెల్త్ కూడా చాలా ఇంపార్టెంట్ చేయాలి. బేసిక్గా if India looks into education and health. నాలుగోది చాలా ఇంపార్టెంట్ అండి. యాక్చువల్లీ నేను నాలుగోది అని చెప్తున్నాను. ఇండియాలో ఉన్న గొప్పతనం ఏంటంటే టూరిజం. ప్రపంచం అంతా ఇండియాలో ఉందండి. మీరు నార్త్ నుంచి సౌత్, ఈస్ట్, వెస్ట్ చూసుకుంటే, క్లైమేట్ వైజ్ చూసుకుంటే ప్రపంచం అంతా ఇండియాలో ఉంది. ఈ టూరిజం సెక్టర్కి ఇంపార్టెన్స్ ఇచ్చి వసతి పెంచి రోడ్డు ఫెసిలిటీస్, ఇన్ఫ్రాస్ట్రక్చర్ అక్కడ ఉండడానికి టాయిలెట్ ఫెసిలిటీస్ కానీ హోటల్స్ పెంచారనుకోండి, ఇండియా నెంబర్ త్రీ కాదు నెంబర్ టూ కూడా వస్తుందండి, ఇమీడియట్గా వస్తుంది.
వస్తుంది.
అది దాని మీద దృష్టి పెట్టట్లేదు. మనకున్న కెపాసిటీ చూసుకుని మనకున్న కేపబిలిటీస్ చూసుకుని ప్యారల్గా అది కూడా పెంచితే చాలా బాగుంటుంది. ఇలాంటివి ముఖ్యంగా చేసి డెఫినెట్లీ దేశం ఇంకా ముందరికి ఫాస్ట్గా వెళ్తుంది.
మెజరబుల్ స్థాయిలో ఈ చర్యలు ఉంటే ఇమీడియట్ గా రిఫ్లెక్ట్ అవుతుంది అంటున్నారు. పాపారావు గారు, మీరేమంటారు? తదుపరి సంస్కరణలు ఎలా ఉండాలంటే?
There is lot of push, P L I, corporate tax తగ్గించడం, మేక్ ఇన్ ఇండియాలో వచ్చిన లేబర్ రిఫార్మ్స్, ఇవన్నీ they are going to attract the corporates.
um. ఉమ్.
కార్పొరేట్స్ని attract చేసి పెట్టుబడులు పెట్టే విధంగా చేయడానికి ఒక హాఫ్ అది.
ఉమ్.
ఒక రౌండ్ బాల్ ఉంటే దానిలో ఒక హాఫ్ అది. Second half on the side of the people, there are many అదే సబ్సిడీలు, రాయితీలు, లేకపోతే వెల్ఫేర్ ప్రోగ్రామ్స్ ఉన్నాయి.
um. ఉమ్.
దాంతోపాటుగా ఏంటంటే you need to government కొన్ని విషయాల్ని కార్పొరేట్లకు వదిలేయటం, ప్రైవేట్ సెక్టర్కి వదిలేయటం తప్పదు. కానీ ఆ డిమాండ్ పెంచడం దగ్గర ఈ ప్రైవేట్ సెక్టర్ ఎప్పుడు చేయలేదు. చరిత్రలో ప్రైవేట్ సెక్టర్ ఎప్పుడు డిమాండ్ పెంచలా. పంతొమ్మిది వందల ముప్పైల క్రైసిస్ వచ్చినా అది రూజ్వెల్ట్ గవర్నమెంట్ తను పబ్లిక్ వర్క్స్ టేకప్ చేసి దాని ద్వారా డిమాండ్ తను పెంచింది, గవర్నమెంట్ డిమాండ్ పెంచింది. కాబట్టి ఎవ్రీ టైం మనం డిమాండ్ పెంచడం అనేది, ఇప్పుడు స్వదేశీ అంటున్నాం, దేశంలో ప్రజల కొనుగోలు శక్తి పెరిగినప్పుడు స్వదేశీ ఆటోమేటిక్గా అవకాశాలు పెరుగుతాయి.
ఉమ్.
కాబట్టి ఏంటి దీనిలో ఏంటంటే ఆ డిమాండ్ పెంచడం అనేది ప్రైవేట్ సెక్టర్ చేయదు.
ఉమ్.
కాబట్టి ప్రైవేట్ సెక్టర్కి ఒక హ్యూమన్ స్పిరిట్స్కి you have unplug చేసాం. కానీ ఏంటంటే రెండో సైడ్ డిమాండ్ అనేది కూడా కల్పిస్తే the entire thing will be complete. Complete అయితే ఆ డిమాండ్ పెరుగుదల వల్ల మొత్తం కావాల్సిందంతా దేశంలో ఏర్పడేది.
ఉమ్.
నిన్న కూడా నేను చెప్పిన ప్రస్తావించారు వేరే సందర్భంలో, అది అగ్రికల్చర్ నుంచి మేజర్గా వచ్చే అవకాశం మనకు ఉంది. అగ్రికల్చర్లో కనుక ఇన్కమ్స్ రైతాంగానికి పెరిగితే దేశంలో forty five to fifty percent రైతాంగం ఉన్నారు.
ఉమ్. ఉమ్.
ఈ జనాభాది ఆదాయాలు పెరిగితే సగం జనాభా దేశ జనాభాలో కాశ్మీర్ టు కన్యాకుమారి వాళ్ళ ఆదాయాలు పెరిగితే దేశంలో కొనుగోలు శక్తి పెరుగుద్ది. ఆటోమేటిక్గా అది ఇండస్ట్రీకి కూడా ట్రాన్స్ఫర్ అవుద్ది ఆ కొనుగోలు శక్తి. ఎందుకంటే వాళ్ళు ట్రాక్టర్లు కొంటే ఇండస్ట్రీ నుంచి వస్తాయి, కార్లు కొంటే ఇండస్ట్రీ నుంచి వస్తాయి, బైకులు కొంటే ఇండస్ట్రీ నుంచి వస్తాయి.
ఇల్లు కట్టుకుంటే స్టీలు, సిమెంట్ ఇళ్ళని ఫ్యాక్టరీల నుంచి వస్తాయి. వాళ్ళు గృహోపకరణాలు, టీవీలు, ఫ్రిడ్జ్లు అవి కొనుక్కుంటే ఫ్యాక్టరీల నుంచి వస్తాయి. సో ఇవన్నీ ఏంటంటే అటుపక్కనే మీకు ఫ్యాక్టరీకి కూడా, అర్బన్ ఏరియాకి కూడా గ్రామాల నుంచి వచ్చే మద్దతు అనేది డిమాండ్ రూపంలో చాలా పెద్ద ఎత్తున ఉంటుంది. అంటే గ్రామీణ ప్రాంతాల్లో వచ్చిన కొనుగోలు శక్తి అక్కడ ఆగిపోదు కదా, అర్బన్ ఏరియాకి అది ట్రాన్స్ఫర్ అవుద్ది. కాబట్టి అర్బన్ ఎంప్లాయ్మెంట్ జనరేషన్ కూడా అది మంచిది. కాబట్టి డిమాండ్ కల్పనలో మేజర్గా అగ్రికల్చర్ మీద కూడా ఫోకస్ చేస్తే ఇంకా బాగా demand to increase the this has to be special focus. దాని మీద కాంప్రహెన్సివ్ ప్రోగ్రామ్ ఒకటి కూడా అవసరం.
అదండి ప్రస్తుతం దేశంలో నెలకొని ఉన్న ఆర్థిక పరిస్థితి, ఆర్థిక వాతావరణం నేపథ్యంలో జాతి స్వప్నం వికసిత భారత్ రెండు వేల నలభై ఏడు నాటికి సాధించాలన్న జాతి స్వప్నాన్ని సాకారం చేయాలంటే మరిన్ని సంస్కరణలు ఆ దిశలో జరగాలని సూచిస్తున్నారు. అలాగే అందుకు తగినట్లుగా దేశంలో నైపుణ్యాల్ని పెంచేందుకు విద్య, వైద్యం, పర్యాటకం ఇలాంటి సామర్థ్యం ఉన్న రంగాలని మరింత దృష్టి పెట్టాలని రంగాల మీద చెప్తున్నారు. అలాగే ఎక్కువ మంది ప్రజల చేతిలో డబ్బు ఉండేలా చూస్తూ కొనుగోలు శక్తిని పెంచేలాగా చర్యలు తీసుకోవాలి ప్రభుత్వం అని చెప్తున్నారు మన నిపుణులు. ధన్యవాదాలు రవికుమార్ గారు, ధన్యవాదాలు పాపారావు గారు. మళ్ళీ మరో అంశంతో మేము ముందుకు వస్తాము. అంతవరకు సెలవు, నమస్కారం.
ఇంతవరకు మీరు సేవా పర్వ్ రెండు వేల ఇరవై ఐదు ఆత్మనిర్భర్ భారత్ దిశగా ఆర్థిక, పాలనా సంస్కరణలు చర్చా కార్యక్రమం విన్నారు. ఇందులో పాల్గొన్న వక్తలు FTCCI అధ్యక్షులు శ్రీ R Ravikumar, ఆర్థిక విశ్లేషకులు శ్రీ D పాపారావు, మోడరేటర్ ఆకాశవాణి ప్రతినిధి శ్రీమతి ఎంఎస్ లక్ష్మి. ఈ కార్యక్రమం ఆకాశవాణి హైదరాబాద్ కేంద్రం ప్రాంతీయ వార్తా విభాగం సమర్పణ.